చిచ్చు పెట్టింది ఎవరు అంటే సీఎం రమేష్, చంద్రబాబు.
అవును. హ్మ్.
ఆ చిచ్చు పెట్టిన ట్రూప్లో రూట్లో నడుస్తున్నది ఎవరు? వాళ్ళ దాంట్లోనే వాళ్ళు చెప్పినట్టే నడుస్తున్నది ఎవరు?
హ్మ్. హ్మ్.
చిచ్చు పెట్టిన వాళ్ళ వైపే వీళ్ళు.
అవును.
jagan దాన్ని అంగీకరించలేకపోతున్నాడు.
హ్మ్.
అవినాష్ రెడ్డి నేను మొట్టమొదటి నుంచి చెప్తుందే కదా నేను jagan చెప్పింది.
అవును.
అవినాష్ రెడ్డికి సీట్ ఇచ్చినోడు ఆయన అయితే ఆ సీట్ లాగేసుకుని షర్మిలకి ఇస్తారని మర్డర్ చేశారంటే ఇంకా వెరితనం కాకపోతే ఇంకేంటి ప్రాక్టికల్గా
అవును. అదే చెప్పారు. హ్మ్. అవును. ఫైనల్‌గా కూటమి కట్టిన భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ విషయంలో అంటే భారతీయ బీజేపీ హైకమాండ్ గాని, అధిష్టానం గాని యాక్టివ్ రోల్ పోషించట్లేదా?
ఎందుకు పోషించాలి?
హ్మ్.
వాళ్ళకి ఎంతవరకు ఉంటే పిండి కొద్ది రొట్టె, వాళ్ళకి ఇచ్చింది పది సీట్లు అంతవరకే చేసుకుంటారు వాళ్ళు.
హ్మ్. మోడీ పర్యటన కూడా చాలా పరిమితంగా ఉండబోతోంది. కేవలం వాళ్ళ అభ్యర్థులు ఉన్న నియోజకవర్గాల్లో మాత్రం, అది కూడా ఒక్కరోజు మాత్రమే ఆయన చేసి వెళ్ళిపోబోతున్నారు.
అంతకే కదా వాళ్ళకి సంబంధించిన కార్యక్రమం. వాళ్ళకి ఇచ్చిన సీట్లు అన్నప్పుడు ఆయనే చేస్తారు కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు మిగతా చోట్ల పోటీ చేస్తారు అంతే కదా.
పొత్తుతనం అంటే అదేనా?
పొత్తు ధర్మం అంటే అదే.
పొత్తుతనం అంటే ఇంకా ప- మిగిలిన పార్టీలో ఉన్న అభ్యర్థుల్ని పట్టించుకోరా?
అక్కడికి వచ్చిన అభ్యర్థుల్ని చూసుకుంటారు.
గతం
ఆ ఏరియాలో ఉన్నప్పుడు ఇప్పుడు ఒక ఎంపీ క్యాండిడేట్ సీఎం రమేష్ అంటే ఆ ఏరియాలో ఉన్న ఎమ్మెల్యేలు టీడీపీ క్యాండిడేట్లు ఉంటారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్ని నియోజకవర్గాలకి వెళ్ళి బీజేపీ అభ్యర్థులను పిలవరు కదా, తెలుగుదేశం అభ్యర్థులు కూడా కలిపి తీస్తారు కదా.
హ్మ్. కానీ తెలంగాణ పోలుతో పోలిస్తే చిన్న చూపు కనిపించట్లేదు ఏపీ.
అవును, తెలంగాణలో ఒంటరిగా పోటీ చేస్తుంది, ఇక్కడ పొత్తుతో పోటీ చేస్తుంది కాబట్టి సహజం.
హ్మ్. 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 ప్రత్యేక వరాలు ఏమన్నా ఉంటాయా మోడీ పర్యటనలో ఏపీకి?
నేనేం ఎక్స్పెక్ట్ చేయను. నేను అనుకుంటున్నది అయితే హోదా మీద మాట్లాడరు, హోదా బేస్డ్ ప్యాకేజీని.
హ్మ్. హ్మ్.
హోదా అన్నది మాట్లాడితే మాత్రం అతి పెద్ద డైనోటెడ్ బూస్ట్.
హ్మ్.